హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం and welcome back to my channel. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన ఛానల్లో బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి గోల్డ్ రేట్ పరిశీలించండి. నేను చెప్పే ప్రైజెస్ ఏముంటాయి, ఈరోజు మార్కెట్లో బంగారం ధరలు ఎలాగున్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా ఫ్రెండ్స్? అయితే నేడు గోల్డ్ ప్రియులకు ఒక గుడ్ న్యూస్. నేడు బంగారం ధర స్వల్పంగా దిగిరావడం జరిగింది. వేలల్లో లక్షల్లో తగ్గలేదు ఫ్రెండ్స్, కానీ కాస్త రేటు తగ్గడం జరిగింది ఈరోజు మార్కెట్లో. అయితే ప్రజెంట్ మార్కెట్లో బంగారం ధర ఎంతుందో వెండి ధర ఎంతుందో తెలుసుకునే ముందు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేడు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం. మొదటిగా వెండి ధర తెలుసుకుందామా? ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర లక్ష నలభై రెండు వేల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక బంగారం ధరల విషయానికి వస్తే నేడు మార్కెట్లో ట్వంటీ టూ క్యారెట్ పది గ్రాముల తులం బంగారం ధర జస్ట్ వంద రూపాయల రేటు తగ్గి లక్ష రెండు వేల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై ఒకటి వేల ఆరు వందల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర పదివేల రెండు వందల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన పది గ్రాముల తులం బంగారం ధర లక్ష పదకొండు వేల రెండు వందల డెబ్బై రూపాయల వద్ద పలుకుతుంది. నూట పది రూపాయల రేటు తగ్గింది ఫ్రెండ్స్. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల పదహారు రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల నూట ఇరవై ఏడు రూపాయల వద్ద పలుకుతుంది. ఫ్రెండ్స్, నేడు మార్కెట్లో బంగారం వెండి ధరల గురించి లేటెస్ట్ అప్డేట్ తెలుసుకున్నారు కదా. ఈ లేటెస్ట్ అప్డేట్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.